హలో అండి, welcome to Saritha vlogs. ఈ vlog అయితే సాటర్డే రోజు ఈవినింగ్ vlog అండి. ఇదైతే శ్రీరామనవమి ముందు రోజు సాయంత్రం ఇదైతే vlog అయితే తీసింది. ఇప్పుడైతే నేను డింపులు మా వారైతే గుడికి వెళ్దాము, డింపుల్ని ట్యూషన్లో వదిలేసి మేము గుడికి వెళ్దాము, శనివారం కదా అలిపిరి పాదాల దగ్గరికి వెళ్దాము అని చెప్పి ఇంక మా వారైతే బయలుదేరమన్నారు. ఇంకా సరే అట్లా గుడికి వెళ్తున్నాం కదా అనేసి అని దీపం పెట్టుకొని పూజ చేసుకొని అయితే బయలుదేరుతున్నాను. ఈరోజైతే పిండి దీపం ఏమీ పెట్టడం లేదు, ఓన్లీ దర్శనం ఒకటి చేసుకొని వద్దాము అలిపిరి పాదాల దగ్గరికి వెళ్ళి అనేసి అని అనుకుంటున్నాను. ఇక్కడ డింపుల్ అయితే ముందు vlogలో చూశారు కదా, నేను డీమార్ట్కి వెళ్ళినప్పుడు ఓరియన్ హోటల్కి వెళ్ళి టీ తాగి సమోసా తిన్నానంట. అది ఎడిట్ చేసేటప్పుడు చూశాడు. మధ్యాహ్నంగా అయితే మమ్మీ నన్ను తొడుకొని పో తొడుకొని పో అని ఒకటే గొడవ. ఇంకా వాళ్ళ నాన్న రాగానే డింపుల్ అయితే నాన్న నన్ను కూడా తీసుకొని వెళ్ళు అనే కొందికి సరేలేరా ఎందుకు నీకు తొడుకొని వెళ్తానులే, సరే తాగేసి మళ్ళీ నువ్వు ట్యూషన్కి వెళ్ళాలి అని చెప్పాడు. ఇంకా సరే అని ముగ్గురం అయితే ఓరియన్ హోటల్కి అయితే వెళ్తున్నాము. ఇంకా మళ్ళీ డింపుల్ని ఇంటి దగ్గర వదిలేసి మళ్ళీ ట్యూషన్కి అయితే పంపించాలి. బ్యాగ్ అయితే బయట పెట్టేసి అయితే వచ్చేసాము. ఇంకా తను ఒప్పుకోలేదు, వెళ్ళాలన్నాడు. లస్త అయితే నిన్న ఎగ్జామ్ రాసి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే ఎల్లుండది. ఇంకొక 4 డేస్ తర్వాత ఎగ్జామ్ ఉందని ఇంకా నేను అమ్మమ్మ దగ్గర ఉంటాను అని ఇంకా వెళ్ళింది. అమ్మ వాళ్ళు కూడా చాలా రోజులు అయిపోయింది వచ్చి, లస్త అయితే అసలు వచ్చేదే లేదు అనేసి అని ఇంకా వాళ్ళైతే తీసుకొని వెళ్ళారు. మళ్ళీ ఎగ్జామ్ ముందు రోజు అయితే వచ్చి వదిలేసిపోతాను అని అమ్మ అయితే తీసుకొని వెళ్ళింది. ఇంకా మేమైతే వచ్చామా ఇక్కడ ఓరియన్ హోటల్కి అయితే. ఇక్కడ డింపుల్ అయితే కాఫీ అడిగాడు, ఇంకా మేమైతే టీ అయితే తీసుకున్నాము. అలానే సమోసా అడిగాడు కదా, ఇంకా అవైతే వాళ్ళ నాన్న కొంచెము ఎక్కువగానే తెచ్చాడు డింపుల్ అడిగాడని. ఇంకా నేను డింపుల్ని అయితే అడుగుతున్నాను కాఫీ బాగుందా అనేసి అని. నాకైతే కాఫీ అంటే పెద్దగా నచ్చదు. ఇంకా బయట ఎవరింటికైనా వెళ్ళినప్పుడు ఇంకా ఇస్తే మొహమాటానికి పోయి తాగేస్తాను, కానీ నేను అస్సలు కాఫీనే తాగను. నాకెందుకో కాఫీ అంటేనే నచ్చదు, టీ అయితే తాగుతాను. ఇంక ఈరోజు అయితే సమోసా మరీ అంత వేడిగా లేదు కానీ పర్లేదు, బాగానే ఉంది. ముందు వచ్చిన రోజు ఫస్ట్ రోజు అయితే చాలా బాగుంది సమోసా అయితే. ఈరోజు అయితే కొంచెం వేడి తక్కువగానే ఉన్నింది. ఆ రోజు నాకు నోరు కాలిపోయిందిలేండి, వేడి ఎక్కువగా ఉండాలి అన్నట్టు తీసుకున్నానా, నాకు ఆ రోజు అస్సలు నా వల్ల కాలేదు, వేడి ఎక్కువగా ఉన్నింది.
ఇంకా మేమైతే టీ తాగేసి ఇంకా బయలుదేరేసాము. డింపుల్ అయితే వాళ్ళ అక్కకైతే వాళ్ళ అమ్మమ్మ దగ్గర ఉండింది కదా, వీడియో కాల్ చేసి ఏడిపిస్తా నేను అమ్మ వాళ్ళతో అయితే ఇలాగా టీ తాగడానికి ఓరియన్కి అయితే వచ్చామే అనేసి అని ఇంకా వాళ్ళ అక్కకైతే చూపించి ఏడిపిస్తున్నాడు. ఇంకా లస్తా వచ్చినాక కూడా మళ్ళీ ఒకరోజు అయితే వెళ్ళాలి. లస్తా కూడా నన్ను కూడా తీసుకొని పోలేదు, మీరే వెళ్ళినారా అనేసి అని అడుగుతుంది. ఇంకొక రోజు లస్తాని తీసుకొని అయితే వెళ్ళాలి. ఇంక ఇక్కడ ఇంటికైతే వచ్చేసామా, డింపుల్ని అయితే బయలుదేరి ఇచ్చేస్తున్నాను. ఇంకా మేము కూడా ఇట్లా బయలుదేరేసాంలేండి. తనకు బ్యాగ్ ఇచ్చేసి స్కూల్ బ్యాగు మేము కూడా ఇంకా గుడికైతే బయలుదేరేస్తున్నాము. వెళ్ళే దావలో అయితే నేను రేపు శ్రీరామనవమి కదా, సుండలు తీసుకోవాలి, మళ్ళీ దావలో వస్తామో లేదో వెళ్ళేటప్పుడే తీసుకునేద్దాము అనేసి అని సుండలు అలానే కర్పూరాలు గుళ్ళో ముట్టించడానికైతే నేను ఈరోజు దీపం తేలేదు కదా, ఇంకా గుడికి వెళ్ళి కర్పూరం అన్నా వెలిగియాలి కదా, గుడికి వెళ్తున్నాం అన్నట్టు కర్పూరం అయితే తీసుకున్నాను. అలానే టెంకాయి పండ్లు అవన్నీ అయితే తీసుకున్నాను రేపు శ్రీరామనవమికి. ఇంకా మా వారికి అయితే మార్నింగ్ షిఫ్ట్, పొద్దున్న వెళ్ళిపోతే మళ్ళీ తెచ్చిచ్చే వాళ్ళు ఉండరు అనేసి అని. డింపుల్ ఉండాలిలేండి, వాడు సరిగ్గా మంచిగా తీసుకొని రాడు. అందుకనే మేమైతే ఈరోజే అన్నీ అయితే రేపటి కోసం అయితే ప్రిపేర్గా అన్నీ అయితే తీసుకునేసాను. ఈరోజు ఫుల్ వర్క్ కూడా ఉంది ఇంటికి వస్తే నాకు. శ్రీరామనవమి కదా, పూజ సామాన్లన్నీ క్లీన్ చేసుకోవాలి, అలానే ఇల్లు కూడా క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ కనిపించేది వచ్చి అదైతే జంగిల్ బుక్ అంటారండి. వాకింగ్ కూడా వెళ్తూ ఉంటాము మధ్య మార్నింగ్ టైంలో అయితే ఫుల్ ఇక్కడ జనాలుగా అయితే ఉంటారు. 6కంతా అయితే గేట్లు అయితే ఓపెన్ చేస్తారు. ఈ ప్లేస్ అయితే చాలా బాగుంటుందండి వాకింగ్కి వెళ్ళడానికి అయితే. నేనైతే ఇప్పుడు వెళ్ళటం లేదు, నాకు అస్సలు పిల్లల్ని ఈ నా వాకింగ్ని మేనేజ్ చేయలేక నేనైతే ఆగిపోయాను. పిల్లలకి స్కూల్కి లంచ్ బాక్సులు చేసి వెళ్ళాలంటే నాకు బాగా కష్టమైపోతుంది. మార్నింగే వెళ్ళిపోవాలి 6కంతా, మళ్ళీ అటు నుంచి వచ్చే కొందికి 8 అయిపోతూ ఉంది. ఇది కొంచెం దూరం లేండి, నాకు టైం అయితే అడ్జస్ట్ అయితే అవ్వటం లేదు. మా వారైతే వెళ్ళటం లేదు వెళ్ళటం లేదు అని అరుస్తున్నారు. ఇప్పుడైతే అదంతా బాగా క్లీన్ చేస్తున్నారు, చూడ్డానికైతే చాలా బాగుంది. అరే వస్తే బాగున్నాయి అనేసి అని నాకు కూడా అనిపిస్తూ ఉంది చూస్తూ ఉంటే అయితే. నెక్స్ట్ హాలిడేస్ వస్తే ఒక రోజన్నా వచ్చి మీకు చూపిస్తానులేండి, లోపల ఎలా ఉంటుంది, వాకింగ్ ప్లేస్ ఎలా ఉంటుంది, అవన్నీ అయితే నేను చూపించడానికి అయితే ట్రై చేస్తాను. చాలా బాగుంటుంది మార్నింగ్ టైంలో అయితే.
ఇంకా అలిపిరికి అయితే వచ్చేసాము. ఇప్పుడు టైం అయితే 5:30 అలా అయితే అవుతుంది. డింపుల్కి ఇప్పుడు హాలిడే హాఫ్ డే అనేసి అని డింపుల్ అయితే 5కి అంతా ట్యూషన్కి వెళ్ళిపోతున్నాడు. ఈరోజు ఒక 15 మినిట్స్ అలా లేట్ అయిపోయింది ట్యూషన్ అయితే. టీ తాగడానికి వెళ్ళాం కదా, కొంచెం లేట్ అయిపోయింది. ఇంకా అలిపిరికి అయితే వచ్చేసాము. మేము వచ్చేసరికి గుడి అయితే క్లోజ్ చేస్తున్నారు. నైవేద్యం టైము 5:30కి ఏమో క్లోజ్ చేస్తున్నారు, 6కి అంతా ఓపెన్ చేస్తారంట. ఇంకా కొద్దిసేపు అయితే మేము వెయిట్ చేసాంలేండి. ఫస్ట్ అయితే ఇక్కడ శ్రీకృష్ణుని గుడి ఉంది కదా, ఆడైతే గోవుల్ని అలానే శ్రీకృష్ణుని అయితే దర్శనం చేసుకున్నాము. అలానే దర్శనం చేసుకొని కొంతసేపు అక్కడే కూర్చున్నాంలేండి, టైం ఉందని. మా వారికి అయితే ఇక్కడికి రావడం అయితే చాలా ఇష్టము. చెప్పాను కదా, మా వారికి టైం ఉన్నిందంటే ఎక్కువగా ఇక్కడికి వచ్చి అయితే కూర్చునేస్తాడు. చూపిస్తాను చూడండి, సేమ్ ప్లేసు. వచ్చారంటే ఇంకా ఈడ కూర్చునేస్తారు ప్రశాంతంగా అయితే. ఇక్కడి నుంచి చూడండి పైన శంకు చక్రాలు అయితే కనిపిస్తున్నాయి, గోపురం కూడా. ఇంకా నైట్ అవ్వలేదు కదా, మామూలుగా అయితే నామాలు లైటింగ్స్తో బాగా కనపడతాయి. ఇప్పుడిప్పుడే అయితే కొంచెం చీకటి పడతా ఉంది. ఇంకా మా వారు కూర్చునే ప్లేస్లో వచ్చి ఇంకా నేను కూడా కూర్చొని కొద్దిసేపు అయితే అక్కడే ఉన్నాము, టైం ఉందని. ఇంకా 6 అలా అవుతా ఉంది. ఇంకా పూజ అయితే జరుగుతూ ఉంది. ఇంకా మేము కర్పూరం వెలిగిద్దామని ఇంక ఇక్కడికైతే వచ్చేసాము పాదాల దగ్గరకైతే. ఇప్పుడిప్పుడు కొంచెము జనాలు కూడా వస్తున్నారు. మేము వచ్చినప్పుడైతే అసలు ఖాళీగా ఉన్నింది. అందరికీ తెలుసు కదా 6కి పూజ ఉంటుంది, 6 పైన తెరుస్తారని. ఇంకా వచ్చే వాళ్ళంతా ఇప్పుడైతే వస్తున్నారు. అలానే నడక మార్గం వెళ్ళే వాళ్ళు కూడా ఇటు నుంచే వెళ్తారు కాబట్టి ఇంక ఇక్కడ పూజ చేసుకొని అయితే వెళ్తున్నారు. మా వారైతే ఇంకా నువ్వు రానే రావు, రోజు రావచ్చు కదా, నేను డ్యూటీ నుంచి వచ్చినాక ఎంత బాగుంటుంది ఇక్కడికి వస్తే, మనకు ఈ అదృష్టం ఎట్లా ఉంది, ఎక్కడి నుంచో వచ్చిపోతున్నారు, నీకు వచ్చేదానికి బద్ధకము అనేసి అని ఇంకా మా వారైతే నన్ను కూర్చున్నాం కదా అప్పుడైతే అరుస్తూ ఉన్నారు. ఇంకా గుడి అయితే ఓపెన్ చేశారు. మేమైతే దర్శనం చేసుకొని బయట వచ్చాము. ఇంకా ప్రసాదం తీసుకొని తింటూ ఉన్నాము. మా వారు చూడండి ఇంక ఇక్కడికి వచ్చాడంటే నామాలు అయితే పెట్టేస్తారు. ఇంకా అంతా అయిపోయింది, దర్శనం అంతా అయిపోయింది. ఇంకా బయట అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడి నుంచి నేనైతే రాముల వారి గుడికి అయితే తీసుకొని వెళ్ళమంటున్నాను. ఇంకా రేపైతే ఫుల్ జనాలు ఉంటారు, దర్శనం అయితే రేపు పోలేము ఆ జనాల్లో అయితే, ఇంకా నేను ఎక్కువసేపు నిలబడలేను అనేసి అని. ఇంకా సరే వెళ్ళాలనుకున్నావు కదా ఇప్పుడే వెళ్ళిపోదాం పదా అనేసి అని ఇంకా మా వారైతే అక్కడికైతే తీసుకొని వెళ్తున్నారు.
అక్కడ ఇప్పుడు బ్రహ్మోత్సవాలు కూడా జరుగుతున్నాయండి రాముల వారి గుళ్ళో అయితే. శ్రీరామనవమి బ్రహ్మోత్సవాలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. వారం ముందు నుంచి అయితే జరుగుతున్నాయి. నేను ఒక్కరోజు కూడా వెళ్ళలేదు. ఇంకట్లో రేపు వెళ్ళాల్సింది ఈరోజు వెళ్ళి దర్శనం చేసుకొని అట్లే బ్రహ్మోత్సవాలు కదా చూసుకొని వద్దాము అనేసి అని ఇంకా వెళ్తున్నాము. ఇంకా బజార్కి కూడా వెళ్ళాలి అనేసి అని ఇంకా ఇటు నుంచి ఇటే వెళ్ళిపోతున్నాము. ఇప్పుడు కనిపించేది వచ్చి జూ పార్క్ రోడ్ అండి. జూ పార్క్ అయితే ఇటు వెళ్తే వస్తుంది. జూ పార్క్ కూడా మాకు కొంచెం దగ్గరే, వెళ్ళొచ్చు. ఇంకా హాలిడేస్ వస్తే నెక్స్ట్ మంత్లో అయితే వెళ్దాం అనుకుంటున్నాము. లాస్ట్ ఇయర్ కూడా హాలిడేస్లో మా చెల్లి వాళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీ అయితే వెళ్ళాము. ఈసారి కూడా వెళ్ళడానికి అయితే ట్రై చేస్తున్నాము. పిల్లలకి కొంచెం మైండ్ రిలీఫ్గా ఉంటుంది పార్క్కి వెళ్తే. ఇంకా రాముల వారి గుడికి అయితే వచ్చేసాము. చూడండి, వార్షిక బ్రహ్మోత్సవాలని బోర్డు కూడా వేసుండారు. బ్రహ్మోత్సవాలు అయితే జరుగుతున్నాయి. ఇప్పుడైతే ఈరోజు కొంచెం ఖాళీగానే ఉన్నింది. లోపలైతే క్యూలో జనాలుగానే ఉన్నారు. ఇంకెట్లో టికెట్ తీసుకొని దర్శనం అయితే చేసుకొని ఇంటికైతే వచ్చేసాను. రాగానే ఇక్కడైతే సుండలు అయితే నానబెట్టేస్తున్నాను, మళ్ళీ మర్చిపోతానని. రేపు చేయడానికైతే నైవేద్యంగా పెట్టడానికి సుండలు అయితే నానబెట్టేశాను. అలానే ఇంకా మేము ముగ్గురమే కదా, డింపుల్ అయితే ఆల్రెడీ వచ్చేసాడు. మేమైతే కీస్ ఒకటి ఎగస్ట్రాగా అయితే ఇచ్చాము. మాది ఒకవేళ లేట్ అయితే నువ్వు కీస్ తీసుకొని ఇంట్లో ఉండు అనేసి అని బ్యాగ్లో పెట్టి అయితే ఒకటి పంపించాను. మేము వచ్చేసరికి 7:30 అలా అయితే అయ్యింది టైము. డింపుల్ అయితే ఆల్రెడీ ఇంట్లో వచ్చేసి ఉండాడు. ఇంకా రాగానే ఆకలి అంటే ఇంకా నేనైతే పప్పు వేడి చేసి దోశలు అయితే పోస్తున్నాను. మధ్యాహ్నంది పప్పు అయితే ఉనింది. ఇంకా మేము ముగ్గురమే కదా, ఇంక మా వారు కూడా నాకు 2 దోశలు ఇచ్చేసి ఒక గ్లాస్ మజ్జిగ ఇచ్చే అన్నారు. ఇంకా మా వారి కోసము మా కోసం అయితే ఇంకా మజ్జిగ అయితే ముగ్గురికి అయితే తొలిచ్చేసాను. ఇంకా దోశ పెనం అయితే పెట్టాను, పప్పు వేడి చేసి అయితే పక్కన పెట్టేశాను. ఇంకా పాలు ఉంటే అవి అయితే కాంచుతున్నాను. ఈ డిన్నర్ పని అయిపోయిందంటే ఇంకా దేవుడి పని అయితే స్టార్ట్ చేయాలి. ఇల్లు క్లీనింగ్ కూడా చేయాలి. మా వారైతే నేనే ఇస్తానులే మాపు, నువ్వు నాకు చెత్తలతో ఇచ్చేయి, తినేసాక నేను మాపే ఇచ్చేసి నేను పనుకుంటాను, నేను పూజ చేసుకొని వెళ్తాను పొద్దున అంటున్నారు. నేనైతే లేదు, నేనైతే నైవేద్యం చేసి పెట్టాలి, నువ్వు రేపటి వరకు పూజ చేయొద్దు, నేనే పూజ చేస్తాను అని చెప్పాను. సరే మా వారు నేను దీపం పెట్టుకొనన్నా వెళ్తాను, హారతి అయితే నువ్వు ఇచ్చుకో అని చెప్పారు. సరేలే అని చెప్పి ఇంకా నేను అవన్నీ అయితే రెడీ చేసి పెడతానులే అని చెప్పేశాను. నేనైతే ఫుల్ అలసిపోయానండి.
నాకైతే అసలు కావటంలా, అసలు ఏం క్లీనింగ్ పని చేస్తానా అనేసి అని దోశ పోస్తా అయితే మా వారితో అంటున్నాను. నాకు అస్సలు పని చేయబుద్ధే అవ్వలేదు. నాకైతే అసలు చాలా బ్యాక్ పెయిన్, బాగా అలసటగా ఉంది, నా వల్ల కావటం లేదు అంటున్నాను. సరే నీకు ఓపుకుంటేనే చెయ్యి, లేకపోతే వద్దు అంటున్నారు. కానీ నాకు బాగా ఇష్టమండి శ్రీరామనవమి అంటే, ఇంకా అందుకనేసనే చెయ్యాలి, ఇంకెట్లా ఒకటో ఓపిక చేసుకొని తినేసి చేద్దాము అనేసి అని అనుకుంటున్నాను. మా లసి కూడా అమ్మ దగ్గరికి వెళ్ళిపోయింది కదా, లసి ఉన్నా ఏదో ఒక పని అయితే చేస్తుంది. లాస్ట్ ఉగాదికి అయితే లస్తానే అయితే నాకు బాగా హెల్ప్ చేసింది. దేవుడి సామాన్లు అవన్నీ అయితే తనే క్లీన్ చేసింది. ఉగాది పచ్చడి కూడా తనే చేసింది. నేను చేస్తానులే మమ్మీ అనేసి అని ఉంటే తను బాగా హెల్ప్ చేస్తుంది. ఇంకా మా వారికి అయితే పోయిచ్చేసాను. ఇంకా డింపుల్ కూడా తినేశాడు. నేను కూడా పోసుకొని ఇంకా పప్పు వేసుకొని అయితే తింటూ ఉన్నాను. తినేసి ఇంకా ఫస్ట్ అయితే చెత్తలు దోసేస్తే మా వారు మాపే ఇచ్చేసి నేను పనుకునేస్తాను, నాకు 4:30కి అంతా డ్యూటీ ఉంది కదా, నేను వెళ్ళాలి అంటున్నారు. ఇంకా ఫస్ట్ నేను లేట్ చేయకుండా చెత్తలు అయితే తోయిచ్చేసాను, మాపైతే వేయించేశారు. ఇంకా మా వారైతే పనుకునేశారు. ఇంకా నేనైతే ఇంకా నా పని అయితే స్టార్ట్ చేయాలి. సామాన్లు అయితే కొన్ని తోమాను మా వారి ఇల్లు మాపే ఇచ్చే లోపల. ఇంకా మళ్ళీ నేనైతే ఇంకా మా వారు ఒకసారి చూడు, మళ్ళీ నేను సరిగ్గా మాపేయలేదు అంటావు, ఒకసారి చూసుకోనంటే ఇంకా నేను పోయి చూసి బాగుందిలే, ఏదో నాకు ఆ మాత్రమన్నా వేయించావు చాలు అనేసి అని ఇంకా నేనైతే మళ్ళీ కిచెన్లోకి వచ్చి మిగిలిన సామాన్లన్నీ అయితే తోమేసి ఇంకా దేవుడి సామాన్లు తోమాలని షింకు కూడా నీట్గా అయితే క్లీన్ చేసేసాను. అలానే స్టవ్ బండ కూడా నీట్గా అయితే సోప్ వేసి క్లీన్ చేసి పెట్టేశాను, వింబారేసి బాగా నీట్గా అయితే చేసేసాను. ఇంకా దేవుడి సామాన్లు ఇక్కడ పెడతానండి. ఇంకా పూజ గదిలో పెట్టాలంటే పెట్టచ్చు, ఇంకా మళ్ళీ అంతా రాలుతుంది, మాపేశారు కదా, క్లీన్గా ఉండాలంటే ఇంకా ఇక్కడే అన్నీ రెడీ చేసుకొని పూజ గదిలో పెట్టేద్దాము అనేసి అని నేనైతే అన్నిటినీ అయితే తోమేశాను. తోమేసి కొంచెంసేపు ఆరిని అనేసి అని వీటిని అట్టే పెట్టేసి ఇంకా ముగ్గులు వేద్దాము అనేసి అని బయటకైతే వచ్చాను. ఫస్ట్ తులసమ్మ దగ్గర అయితే ముగ్గేస్తున్నాను. ముగ్గురాళ్ళు నేను సామాన్లు తోమేటప్పుడే నీళ్ళల్లో వేసి పెట్టాను, బాగా అంటుతుందని. అసలు వైట్ దాంతో వేస్తే అసలు కనపడటం లేదని ఇవైతే తెచ్చుకున్నాను. కలర్ చాక్ పీసులు లాగా ఉన్నాయి, బాగా ముగ్గు అయితే కనపడుతుంది. నాకు మొత్తం తెల్ల టైల్సే ఉన్నాయి, అందువల్ల ముగ్గేస్తే తెల్ల రాయితో అసలు ఏం కనపడటం లేదని ఈ కలర్ రాళ్ళు అయితే తెచ్చుకున్నాను. ఇప్పుడు కొంచెం పర్లేదు, ముగ్గేసినా కూడా బాగానే కనపడుతుంది.
ఇంకా సింపుల్ ముగ్గే అండి, ఎక్కువ ప్లేస్ కూడా లేదు, అసలు వేయాలన్నా కూడా చాలా ఇరుగ్గా ఉంటుంది సందులో అయితే. ఇంకా నాకు వచ్చిన ముగ్గు సింపుల్ ముగ్గు అయితే వేస్తున్నాను. అసలు ఈ ముగ్గు కూడా వేసి చాలా ఏండ్లు అయిపోయినట్టుంది నాకైతే. ఈ మధ్య తెల్ల చాక్పీస్తో వేస్తున్నానా, చుక్కలే కనిపించటం లేదు. ముగ్గు చుక్కలు పెడితే కూడా ఈ టైల్స్ పైన అసలే నాకు సరిగ్గా కనపడదు. ఇంకా తెల్ల చుక్కలు అస్సలు కనపడటం లేదని ఇంక ఇట్లా కాదు అనేసి ఇవైతే తెచ్చుకున్నాను. ఇంక ఇలా సింపుల్ ముగ్గు అయితే వేసేసాను. ముగ్గేసేసి ఇంకా మళ్ళీ దేవుడు సామాన్లన్నీ బాగా వాటర్ అంతా ఆరిపోయి ఉంటుంది. ఇంకా వాటికైతే బొట్లు పెట్టేసి పూజ గదిలో పెట్టేవాలి. అస్సలు కావటం లేదు. ఇంకా రేపు పూజ చేసుకోవాలి అని ఆత్రంతో అయితే అన్నీ అయితే చేస్తున్నాను. అంతలో మా వారికి మార్నింగ్ షిఫ్ట్ ఉంటే పొద్దున్నే పూజ చేసి వెళ్ళడం అయితే అలవాటు. ఇంకా ఆయన కూడా నేను పూజ చేయాలి అంటున్నాడు. నేను ఇవి క్లీన్ చేయకుండా పెడితే ఇంక అట్టే పూజ చేసేసి వెళ్ళిపోతారు. అందుకనే నేను చేద్దాము అనేసి అని ఇంకా ఫిక్స్ అయ్యి ఇంకా ఓపిక తెచ్చుకొని ఇంకా పూజ అన్నీ అయితే క్లీన్ చేస్తున్నాను. ఇంకా ముగ్గేసేసి వచ్చానా, ఇంకా ఇవైతే కొంచెము చెమ్మంతా ఆరిపోయింది. ఇంకా వాటికైతే బొట్లు అయితే పెట్టేస్తున్నాను. దేవుడు పటాలు అవైతే ఫ్రేమ్లు అయితే ఏం క్లీన్ చేయటం లేదు. ఉగాది రోజు లస్తా క్లీన్ చేసింది, అందుకనే ఇంకా ఈరోజైతే ఏం చేయటం లేదు. ఓన్లీ దేవుడు దీపాలు వీటిని మాత్రమే క్లీన్ చేస్తున్నాను. ఇంక ఇలా వీటికన్నీ బొట్లు పెట్టేస్తే ఇంకా పసుపు కుంకుమ గుమ్మానికి కూడా పెట్టాలి, ఇంకా పెట్టలేదు. సరే ఇవి పెట్టేద్దాము అనేసి అని ఇంకా వీటికైతే బొట్లు పెడుతున్నాను. ఫస్ట్ దేవుడు పాత్రలకైతే పెట్టేసి మళ్ళీ కావాలంటే ఇంకా గుమ్మానికి పెట్టేస్తే పని అయితే అయిపోయినట్టే. మార్నింగ్ లేయడము ఇంకా ప్రసాదాలు చేసుకొనే సరిపోతుంది. రేపు వడపప్పు పానకము సుండలు అయితే చేద్దాం అనుకుంటున్నా దేవుడికి నైవేద్యంగా పెట్టడానికైతే. ఎవరు ఉండరు, నేను డింపులే ఉంటాము. ఇంకా మేము ఇద్దరమే అయితే పొద్దున్నకి లేచి ప్రసాదాలు చేసుకొని పూజ అయితే చేసుకోవాలి. ఇంకా బయట గుడికి కూడా ఏం వెళ్ళటం లేదు. ఇంకా మా వారు కూడా వచ్చినాక ఈవినింగు ఊరికి వెళ్ళే పని ఉందంట. ఇంకా అందుకనేసనే నేను నిన్న ఈరోజు వెళ్ళేసి వచ్చేసింది, రేపు పోలేమని. మా వారు సాయంత్రం రాగానే నేను మళ్ళీ ఊరికి వెళ్ళాలి, నాకైతే రేపు కుదరదు అని చెప్పేశారు. సరేలే ఇంకా ఈరోజే చేసుకుందాము అన్నట్టు నేను ఈరోజు రాముల వారి గుడికి అయితే వెళ్ళాను. దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి.
ఇంకా బొట్లు పెట్టేశాను. ఇంకా అన్నీ అయితే పూజ గదిలోకి అయితే పెట్టేశాను. ఇంకా ఇక్కడ స్టవ్ బండ పైన అంతా మళ్ళీ ఒకసారి అయితే క్లీన్ చేసేసాను. మొత్తము కుంకుమ గంధం అంతా రాలిపోయి ఉన్నింది. ఇంకా మొత్తం అయితే కిచెన్ క్లీన్ చేసేసాను. నాకైతే ప్రశాంతంగా ఉన్నింది. ఇంకా గుమ్మం దగ్గర కూడా ఇలా పసుపు కుంకుమ అయితే పెట్టేశాను. నా ముగ్గు అయితే చాలా బాగా వచ్చింది. ఈరోజైతే సింపుల్ ముగ్గు చూడ్డానికైతే చాలా బాగునింది. ఇంకా బట్టలు కూడా వేస్తున్నాను వాషింగ్ మిషన్కి అయితే. ఇంకా అవి కూడా ఆరబెట్టేశాను. ఇప్పుడు కనపడతాను చూడండి, అప్పుడే చెమ్మ మీద కనపడలేదు ముగ్గు అయితే, ఇలా బాగా అయితే కనపడతా ఉంది కలర్ చాక్ పీసులతో ముగ్గు వేయడం వల్ల. ఇంకా బట్టల పని కూడా అయిపోయింది. ఇంకా నేనైతే ఫేస్ వాష్ చేసుకొని ఇంకా పోయి పనుకునేవాలి. పొద్దున మళ్ళీ త్వరగా అయితే లేయాలి. ఇంకా పొయ్యి అయితే కొంతసేపు కూర్చునేసాను. టైం అయితే 11:30 అయిపోయింది. ఇంకా నేనైతే కొంచెం వాటర్ తాగేసి ఇంకా ఫేస్ వాష్ చేసుకొని నేను కూడా పనుకునేసానండి. ఈరోజు vlog కూడా ఇలా అయితే ఎండ్ చేసేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చుంటుందని అనుకుంటున్నా. నచ్చుంటే లైక్ చేయండి. బాయ్.